మీడియా మిత్రులకి అలానే నరసరావుపేట ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. జనవరి 11వ తారీఖున, అంటే రేపు రాబోయే మన తెలుగింటి సాంప్రదాయ పండుగ అయిన సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ కల్పవల్లి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సందర్భంగా ఆర్గానిక్ గింజలు మరియు దినుసులతోటి చిత్రలేఖన పోటీలు, అంటే చాలా వినూత్నంగా హెల్దీయెస్ట్ ఫుడ్ అని మనం బాడీలో అందరం తీసుకుంటూ ఉంటాం ఇంట్లో. ఇప్పుడు ప్రజెంట్ రిచెస్ట్ పర్సన్స్ కూడా తీసుకున్న ఏకైక ఫుడ్ ఏదంటే మిల్లెట్సే. మరి అటువంటి దినుసులతోటి చక్కగా వినూత్నంగా ఇటువంటి కళాత్మకమైన ప్రదర్శనలు చేయడం అనేది నాకు తెలిసి నరసరావుపేట పట్టణంలో ఇది మొట్టమొదటిసారి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా దీనిలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలానే ముఖ్యంగా మహిళలు మనం ఇంట్లో ఇంకొకటి ఏంటంటే, మీరు ఎక్కడికో వచ్చి రంగవల్లుల్లో లేదంటే ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసి చూసుంటారు. కానీ మీరు ఓన్గా కార్డుబోర్డు చక్కగా క్లాత్ మీద తీసుకొని మీరే ఓన్గా చక్కగా మీ టైంని కేటాయించుకొని దాని మీద మీకున్న ఆలోచనని చాలా వినూత్నంగా, ఇంకంటే సంక్రాంతి అంటే చెప్పే పని లేదు, దానికి సంబంధించి కో రిలేటెడ్గా ఉండే విధంగా ఒక వినూత్నమైన కళాఖండంతో, లేదంటే పేట్రియాటిక్ సంబంధమైన, అంటే భారతీయ సాంప్రదాయంతో పాటు మన యొక్క దేశభక్తిని ప్రతిబింబించేలాగా కూడా మంచి కళాఖండాలను కనుక తీసుకొని వచ్చినట్లయితే వాటిలో ప్రదర్శితమైన 102 మంది మహిళలు ఎవరైతే ముందుగా ఎన్రోల్ చేసుకుంటారో వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వచ్చిన వారన్నింటిలో కూడా మొదటి, రెండవది, మూడవ బహుమతి, ఇలానే ఇవి కాకుండా కన్సోలేషన్, అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క మహిళకు కూడా బహుమతి ప్రదానం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చక్కగా అందరూ వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమంలో పెద్దలు మన చైర్మన్ గారైన వెల్లంపల్లి కేశవరావు గారు, డైరెక్టర్ రాచమడుగు కృష్ణ చైతన్య గారు, అమర రాజేంద్ర గారు మరొక డైరెక్టరు, అలానే మండవ వెంకటరత్నం గారు మరొక డైరెక్టరు, అలానే వంకాయల ఆంజనేయులు గారు, వీరి యొక్క సారథ్యంలో దీనికి సభాధ్యక్షులుగా వెల్లంపల్లి కేశవరావు గారు బాధ్యత నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ బత్తుల మురళి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలాంటి ఏ కార్యక్రమం జరిగినా ఈ కార్యక్రమానికి తన వంతు బాధ్యతగా తన యొక్క భుజస్కంధాల మీద వేసుకొని నడిపించడం అనేది చాలా పెద్ద బాధ్యతగా తీసుకుంటారు. ఇంటికి పెద్ద తండ్రి, పెద్ద దిక్కు తండ్రి ఎలా ఉంటారో అలా నరసరావుపేటలో ఇలాంటి ఏ కార్యక్రమం జరిగినా కూడా తన భుజస్కంధాల మీద నడిపించుకోవడం, తన వంతు బాధ్యత నిర్వహించడం ఇది ఎప్పటి నుండో చూస్తూ ఉన్నాం మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వినియోగించుకొని మన సంక్రాంతి పండుగ అంటే ఏంటో అనేది మరొకసారి చూపిద్దామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.